మన విశ్వం అంతులేనంత విశాలమైంది. కానీ కేవలం ఇదొక్కటే ప్రపంచం కాదు, ఇలాంటి విశ్వాలు మల్టీవర్స్లో ఇంకా చాలా ఉంటాయి. సైంటిఫిక్గా చూసినా సరే స్ట్రింగ్ థియరీ, క్వాంటమ్ మెకానిక్స్ లాంటి కాన్సెప్ట్లు ఈ మల్టీవర్స్ని మనకి తెలియజేస్తూ ఉంటాయి. గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతాయి అని అందరికీ తెలుసు. ఆ సూర్యుడు ఒక గెలాక్సీలో భాగము అని కూడా తెలుసు. కానీ అలాంటి కొన్ని కోట్ల గెలాక్సీలు ఉంటాయి. వాటి ఉనికి, వాటి మధ్య ఉండేటువంటి దూరం, ఇలాంటివన్నీ విశ్వంలో మనకి అంతుచిక్కని రహస్యాలని కూడా తెలియజేస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం హిందూ కాస్మాలజీ ప్రకారం Multiverse అనే కాన్సెప్ట్ పురాణాల్లో ఎలా వివరించబడిందో తెలుసుకుందాం. ముందుగా Multiverse అంటే మల్టిపుల్ యూనివర్స్ అనే అర్థం వస్తుంది. మన విశ్వంలో కోటాను కోట్ల నక్షత్రాలు ఉన్నట్టే కొన్ని కోటాను కోట్ల విశ్వాలు కూడా ఉంటాయి. వందల బిలియన్ల గెలాక్సీలు, లెక్కలేనన్ని నక్షత్రాలతో 10,000 కోట్ల కాంతి సంవత్సరాలతో విస్తరించున్నటువంటి విశ్వం ఒక్కటే కాదు, దానికి బదులు దీనిలాగే పూర్తిగా భిన్నంగా ఉండేటువంటి విశ్వాలు కూడా ఉండే ఛాన్స్ ఉంది. కాబట్టి ఆ విశ్వం మనం ఉన్నటువంటి ఈ విశ్వం నుండి దూరంగా వేరు చేయబడి ఉంటుంది. అలా వేరు చేయబడిన శూన్యంలో ఒకటి, మరొకటి, ఇంకొకటి, ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాల విశ్వాలు ఉంటాయి. ఈ విశ్వాలన్నీ ఇప్పటికీ ఉనికిలోనే ఉన్నాయి. అవన్నీ వాటి సొంత నియమాలు, సొంత నక్షత్రాలు, సొంత గెలాక్సీలు మరియు సొంత నాగరికతతో కూడి ఉంటాయి. ఒక మాటలో చెప్పాలంటే Multiverse అంటేనే విభిన్నమైన ప్రపంచాలు. ఇక తర్వాత ఈ Multiverse కాన్సెప్ట్ గురించి ఆధునిక సైన్స్ ఏం చెప్తుందో చూద్దాం. సైన్స్ నమ్మిన ఎన్నో కాస్మోలాజికల్ థియరీస్లో స్ట్రింగ్ థియరీ కూడా ఒకటి. దీని ప్రకారం చూసుకుంటే విశ్వంలో కాలగతి అన్ని చోట్ల ఒకేలా లేదు అని, ఇది వివిధ చోట్ల వివిధ రకాలుగా ఉంటుంది అని తెలుసుకున్నారు. ఇందులో నుండి పుట్టుకొచ్చిందే ప్యారలల్ యూనివర్స్ అనే కాన్సెప్ట్. దీని ప్రకారం ఒక యూనివర్స్కి ప్యారలల్గా అనేక రకాల యూనివర్స్లు ఉంటాయని, అక్కడ కూడా ఇలాంటి అంశాలే రిపీట్ అవుతాయని ఒక హైపోథెటికల్ కాన్సెప్ట్ ఉంది. అయితే అది కేవలం ఊహ మాత్రమే కాదు, నిజం అని నిరూపించే ఆధారాలు కూడా కొన్ని లభించాయి. ఇక ఆ తరువాత బబుల్ యూనివర్స్ అనే కాన్సెప్ట్ వచ్చింది. అంటే ఒక యూనివర్స్కి ప్యారలల్గా ఇంకో యూనివర్స్ ఉన్నట్టే ఒక బబుల్ నుంచి ఇంకో బబుల్ పుట్టినట్టుగా ఒక యూనివర్స్ నుండి ఇంకో యూనివర్స్ పుట్టచ్చు అనేదే ఈ కాన్సెప్ట్. దీన్నే మరో విధంగా Multiverse అని కూడా అనుకోవచ్చు. సో ఈ విశ్వం విస్తరిస్తోంది అని శాస్త్రవేత్తలు కూడా నమ్ముతున్నారు. చాలామంది కాస్మాలజిస్టులు Multiverse థియరీని కూడా నమ్ముతూ ఉంటారు. చివరికి గ్రీక్ ఫిలాసఫీ కూడా ఈ Multiverse అనే థియరీని నమ్ముతుంది. సో అలాంటి Multiverse గురించి కేవలం మోడర్న్ సైన్స్లోనే కాదు, హిందూ గ్రంథాల్లో కూడా అనేక రకాల డిస్కషన్స్ జరిగాయి. వాటి గురించి మనం ఇప్పుడు బ్రీఫ్గా తెలుసుకుందాం. Multiverse గురించి హిందూ గ్రంథాలు ఏం చెప్తున్నాయి? ఆధునిక సైన్స్ కంటే ముందే హిందూ గ్రంథాల్లో ఈ Multiverse తాలూకు డిస్కషన్స్ జరిగినట్టు కొన్ని ఆధారాలు చెప్తున్నాయి. ముందుగా పురాణ గ్రంథాల్లో లభించినటువంటి కొన్ని క్లాసిక్ బ్లూ ప్రింట్స్ గురించి మనం తెలుసుకుందాం.
మొదటిది వేదాలు. అంతరిక్షంలో సమయ ప్రమాణాలు చాలా భిన్నంగా ఉంటాయి అని వేదాలు చెప్తూ ఉంటాయి. వేదాల్లోని తాత్విక గ్రంథాలు మనల్ని మరింత లోతుగా తీసుకెళ్తాయి. వేదాల్లో అతి పురాతనమైన ఋగ్వేదంలో ఈ మల్టీవర్స్కి సంబంధించి పునాది పడినట్టు అందులోని కొన్ని శ్లోకాలు వివరిస్తూ ఉంటాయి. ఇక తరువాత ఉపనిషత్తులు. మెటాఫిజికల్ రంగాల్లో మరింత ముందుకెళ్లడానికి ఉపనిషత్తులు ఒక ఆధ్యాత్మిక లెన్స్ని అందిస్తాయి. ఎందుకంటే ఉపనిషత్తులు ఒక మిస్టీరియస్ కాస్మిక్ కోడ్ లాంటివి. మనిషి యొక్క ఆత్మ వివిధ కోణాల్లో ప్రయాణించే డిఫరెంట్ డైమెన్షన్స్ని ఈ ఉపనిషత్తులు సూచిస్తూ ఉంటాయి. ఇక ఇతిహాసాల గురించి మాట్లాడుకుంటే గనక రామాయణం, మహాభారతం లాంటి తాత్విక సంబంధమైన హిందూ ఇతిహాసాల్లో అనేక పాత్రలు ఏకకాలంలో డిఫరెంట్ డైమెన్షన్స్లో నావిగేట్ చేయడం జరిగింది. ఇది కూడా ఒక రకంగా Multiverse అనే కాన్సెప్ట్ని ప్రతిపాదిస్తుంది. తర్వాత పురాణాలు. పురాణాలు గొప్ప మైథలాజికల్ స్టోరీస్. ఇవి ఈ యూనివర్స్ యొక్క సైక్లిక్ నేచర్ని పరిచయం చేస్తాయి. ఇది Multiverse యొక్క ఆధునిక అవగాహనకు అనుగుణంగానే ఉంటుంది. సో పురాణాల్లో దాగున్నటువంటి ఈ కాస్మిక్ సైకిల్ స్టోరీస్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మొదటిది విష్ణు పురాణం. హిందూ పురాణాల్లో విష్ణు పురాణాన్ని ఒక యూనివర్సల్ ఎపిక్గా మాట్లాడుతూ ఉంటారు. ఇందులో మల్టీవర్స్లో ఉన్నట్టే క్రియేషన్ అండ్ డిస్ట్రక్షన్ అనేటువంటి ఒక సైక్లింగ్ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ విష్ణువు సంరక్షకుడు, విశ్వక్రమాన్ని నిర్వహించడానికి వివిధ అవతారాలని ఎత్తుతూ ఉంటాడు. ఇది కూడా ఒక రకంగా Multiverse ఉంది అనే వాదనని బలపరుస్తుంది. ఇక తరువాత శివ పురాణం. కాస్మిక్ డిస్ట్రాయర్ అయినటువంటి శివుడు తాండవ నృత్యాన్ని చేస్తాడు. అది లెక్కలేనన్ని విశ్వాల్లో కరిగిపోవడం, మళ్ళీ పునర్జన్మ లభించడం లాంటి ఒక లయ ప్రక్రియకు ప్రతీకగా చెప్పుకోవచ్చు. ఈ శాశ్వత నృత్యం Multiverse సిద్ధాంతాల్లో వివరించబడినటువంటి కాస్మిక్ సైకిల్స్ని ప్రతిబింబిస్తుంది. తరువాత బ్రహ్మ సృష్టి. సృష్టికర్త అయిన బ్రహ్మ హిందూ కాస్మాలజీలో కాస్మిక్ ఎగ్ నుండి యూనివర్స్ని క్రియేట్ చేశాడు. ఈ సృష్టి పురాణంలో ఇలాంటి ఎన్నో యూనివర్సెస్ని ప్యారలల్గా క్రియేట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మల్టీవర్స్లోని భాగమే. తర్వాత యుగాలు. యూనివర్స్లోని కాస్మిక్ సైకిల్స్ని ఒకసారి పరిశీలించి చూస్తే యుగాలన్నీ కూడా ఈ యూనివర్స్ అనబడేటువంటి నావెల్లో చాప్టర్స్ లాంటివని అర్థమవుతుంది. ఇది ఆయా యుగాల ఉనికిని తెలియజేయడంలో దోహదపడుతుంది. ఇది Multiverse యొక్క సైక్లిక్ నేచర్ని ప్రతిబింబిస్తుంది. ఇక తరువాత భగవద్గీత. భారతీయ ఇతిహాసం మహాభారతంలో భగవద్గీత అనేది కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చేసినటువంటి ఒక తాత్విక బోధన. యోధుల సంఘర్షణ మధ్య శ్రీకృష్ణుడు Multiverse గురించి పరోక్షంగా తెలియజేస్తూ మల్టిపుల్ వేరియేషన్స్ గురించి లోతైన అవగాహనని కల్పిస్తాడు. తరువాత ఫిలాసఫీ. హిందూ ఆలోచనకు మూలస్తంభమైన ఫిలాసఫీ కూడా Multiverse గురించి మల్టిపుల్ వేస్లో వివరించే ప్రయత్నం చేసింది. ముందుగా హిందూ కాస్మాలజీలో మల్టీవర్స్ని ఎలా నిర్వచిస్తారు?
హిందూ మతం ప్రకారం మనం జీవిస్తున్న భౌతిక ప్రపంచం కాకుండా ఒకే కాలక్రమాన్ని అనుసరించి ఒకే సమయంలో సహజీవనం చేసేటువంటి అనేక ప్రపంచాలు ఉంటాయి. స్వర్గలోకం, ప్రేతలోకం మరియు పాతాళలోకం లాంటివన్నీ కూడా మనతో ఉన్న మన కాలక్రమాన్ని పంచుకునేటువంటి కొన్ని ఇతర ప్రపంచాలు. ఈ లోకాల్లోని ఏ జీవి అయినా సరే భగవంతుడి అనుమతి లేకుండా ఇతర లోకాల్లోని వ్యక్తులతో సంభాషించకూడదు. కానీ ఈ లోకాలేవి కూడా మల్టీవర్స్ని సూచించవు. బదులుగా అది మనం జీవిస్తున్న ఒకే విశ్వంలోని విభిన్నమైన అంశాలని సూచిస్తుంది. తరువాత పురాణాల్లో Multiverse అనే భావన ఎలా వచ్చింది? ఈ సృష్టి మొత్తం ఫ్యాసినేటింగ్ స్టోరీస్తో నిండిపోయింది. అలాంటి కథల్లో కొన్ని సనాతన ధర్మంలోని మన హిందూ గ్రంథాల్లో పొందుపరచబడి ఉన్నాయి. అవన్నీ కూడా Multiverse థియరీని ప్రతిపాదిస్తున్నాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Multiverse గురించి రామాయణంలో ముందుగా త్రేతాయుగంలోని రామాయణ కాలానికి వెళ్తే గనక రామరావణ యుద్ధం ముగిసి చాలా కాలం గడుస్తుంది. రాముడు మానవ రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి అవతారం కాబట్టి ఇక ఆయన తన అవతారాన్ని చాలించాలి అనుకుంటాడు. తిరిగి వైకుంఠం చేరుకోవాలి అని నిర్ణయించుకుంటాడు. అయితే తాను అలా వెళ్ళడాన్ని తన ప్రియ భక్తుడైనటువంటి ఆంజనేయుడు ఎంతమాత్రం ఒప్పుకోడు అని తెలుసు. అందుకే శ్రీరాముడు ఒక ఉపాయాన్ని ఆలోచిస్తాడు. దాని ప్రకారం తాను నిలబడిన చోట భూమిని చీల్చి అందులో తన చేతి ఉంగరాన్ని పడేస్తాడు. హనుమంతుణ్ణి పిలిచి పడిపోయిన తన ఉంగరాన్ని తెచ్చివ్వమని అడుగుతాడు. వెంటనే హనుమంతుడు సూక్ష్మ రూపాన్ని ధరించి భూమి లోపలికి ప్రవేశిస్తాడు. అలా వెళ్ళినటువంటి హనుమంతుడు నాగలోకానికి చేరుకుంటాడు. అప్పుడు హనుమంతుడు తన ప్రభువైన శ్రీరాముడి ఉంగరం ఇక్కడ పడిపోయిందని, మీరేమైనా దాన్ని చూసారా అని అడుగుతాడు. వెంటనే వాసుకి ఏ రాముడి ఉంగరం అని అడుగుతాడు. ఆ మాట విన్న ఆంజనేయుడు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో వాసుకి ఒక కొండను చూపించి అక్కడేమైనా ఉందేమో వెతుక్కో అంటాడు. సంతోషంగా ఆంజనేయుడు అక్కడికి వెళ్ళి చూస్తే ఆ కొండ మొత్తం బంగారపు ఉంగరాలతో నిండిపోయి ఉంటుంది. అవన్నీ కూడా తన స్వామి ఉంగరాలే. తికమక పడినటువంటి ఆంజనేయుడు ఇందులో నా స్వామి ఉంగరం ఏది అని వాసుకిని అడుగుతాడు. అప్పుడు వాసుకి ఇలా చెప్తాడు, ప్రతి విశ్వంలోనూ ఒక త్రేతాయుగం ఉంటుంది. ఆ యుగం అంతమయ్యే దశలో రాముడు ఈ ఉంగరాన్ని జారవిడుస్తూ వస్తున్నాడు అని. దీన్ని బట్టి చూస్తే మీరే అర్థం చేసుకోవచ్చు, ఈ అనంత విశ్వంలో శ్రీరాముడు ఒకే ఒక్కడు కాదు, ప్రతి ఒక్క విశ్వంలోనూ వేరు వేరు శ్రీరాములు ఉండొచ్చు అని. సో ఈ స్టోరీ కూడా Multiverse అనేది ఉంది అనే భావాన్ని కలిగిస్తుంది. ఇక తరువాత Multiverse గురించి మహాభారతంలో ద్వాపర యుగంలో కూడా Multiverse గురించి ప్రస్తావన ఒకసారి వచ్చింది. ఒకసారి శ్రీకృష్ణుని కలవడానికి బ్రహ్మ ద్వారక వస్తాడు. బ్రహ్మ తాను వచ్చిన విషయం తెలియజేయమని కృష్ణుడి మందిరం బయట ఉన్నటువంటి ద్వారపాలకులతో అంటాడు.
అప్పుడు కృష్ణుడేమో అసలు వచ్చింది ఏ బ్రహ్మో తెలుసుకుని రమ్మని చెప్తాడు. ద్వారపాలకులు తిరిగొచ్చి ఆ విషయాన్ని బ్రహ్మతో చెప్పినప్పుడు ఆయనైతే ఆశ్చర్యపోతాడు. వెంటనే ఈ సృష్టిలో బ్రహ్మ అంటే తాను తప్ప మరెవరున్నారని చెప్తాడు. అలాగే ఈ సమస్త జీవరాశుల్ని సృష్టించినటువంటి సృష్టికర్తను నేను అని చెప్తాడు. ఈ విషయమే వెళ్ళి వాళ్ళు శ్రీకృష్ణుడితో చెప్పిన తర్వాత బ్రహ్మని లోపలికి రమ్మంటాడు శ్రీకృష్ణుడు. మందిరం లోపలికి వెళ్ళినటువంటి బ్రహ్మ కృష్ణుడితో తాను తప్ప ఇంకా వేరే బ్రహ్మలు కూడా ఈ విశ్వంలో ఉన్నారని అడుగుతాడు. వెంటనే శ్రీకృష్ణుడైతే బ్రహ్మకి దివ్య దృష్టిని ప్రసాదించి ఈ సమస్త విశ్వాన్ని చూపిస్తాడు. అందులో తనలాంటి మరెంతో మంది బ్రహ్మలు కనిపిస్తారు. అప్పుడు కృష్ణుడు ఎలా అంటాడు, ఈ అనంత విశ్వంలో ఎన్నో బ్రహ్మాండాలు ఉన్నాయని, ఒక్కో బ్రహ్మాండాన్ని ఒక్కో బ్రహ్మ పాలిస్తూ ఉంటాడని చెప్తాడు. అంటే మన యూనివర్స్కి ప్యారలల్గా ఎన్నో ప్యారలల్ యూనివర్స్లు ఉంటాయి అని ఈ కథ చెప్తోంది. ఇక తరువాత Multiverse గురించి శ్రీమద్ భాగవతంలో కూడా మల్టీవర్స్కి సంబంధించి ఒక కథ ఉంది. త్రిశంకు అనే రాజుకి సశరీరంతో స్వర్గానికి వెళ్ళాలి అనే ఓ కోరిక ఉండేది. అందుకోసం తనకు సహాయం చేయమని వశిష్ఠ మహర్షిని కోరుకుంటాడు. వశిష్ఠుడేమో అందుకు నిరాకరిస్తాడు. వెంటనే త్రిశంకుడు వశిష్ఠుడి కొడుకును కూడా కోరుకుంటాడు. ఆయన కోపించి త్రిశంకుణ్ణి చండాలుడిగా మారమని శపిస్తాడు. కానీ వశిష్ఠుడి మీద ఉండే కోపంతో విశ్వామిత్ర మహర్షి త్రిశంకుకి సహాయం చేస్తాను అని మాటిస్తాడు. అందుకోసం విశ్వామిత్రుడు ఒక యాగాన్ని చేస్తాడు. అనంతరం త్రిశంకుని తన శరీరంతో స్వర్గానికి పంపిస్తాడు. సశరీరంతో స్వర్గానికి వచ్చే అర్హత లేదు అని చెప్పి ఇంద్రుడు అతన్ని వెంటనే కిందకు తోసేస్తాడు. తల్లకిందులుగా వేలాడుతూ త్రిశంకుడు విశ్వామిత్ర కోసం ఆర్తనాదాలు చేస్తాడు. వెంటనే విశ్వామిత్రుడు తన శక్తినంతా దారబోసి ఒక కొత్త స్వర్గాన్ని సృష్టిస్తాడు. అదే విశ్వామిత్రుడు సృష్టించినటువంటి త్రిశంకు స్వర్గం. ఈ త్రిశంకు స్వర్గం కూడా స్వర్గలోకానికి ఏమాత్రం తీసిపోకుండా సమానంగా ఉంటుంది. ఇతర లోకాల్లోలానే గెలాక్సీలు మరియు నక్షత్రాలు ఇక్కడ కూడా ఉంటాయి. సృష్టికి ప్రతి సృష్టి చేసినటువంటి విశ్వామిత్రుడు అప్పటి నుండి బ్రహ్మర్షి అవుతాడు. ఆ త్రిశంకు స్వర్గం ఇప్పటికీ ఉంది. అంటే అది ప్యారలల్ యూనివర్స్కి ఒక ఎగ్జాంపుల్ అనుకోవచ్చు. ఇక చివరిగా హిందూ మతంలో ఈ Multiverse అనే భావన ఎలా వచ్చిందో చూద్దాం. హిందూ మతంలో త్రిమూర్తులుగా చెప్పబడేటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సృష్టి, సంరక్షణ మరియు వినాశనానికి బాధ్యతని వహించేటువంటి దేవతలు. బ్రహ్మ ఈ సృష్టిలో సకల చరాచర జీవుల్ని సృష్టించేటువంటి బాధ్యతను తీసుకుంటాడు. సృష్టికర్తగా తన బాధ్యతను నెరవేర్చడానికి తామర పుష్పంలో కూర్చుని నిరంతరం ధ్యానంలో ఉంటాడు. విష్ణువు లోకాలన్నింటినీ నడిపించేటువంటి బాధ్యతను తీసుకుంటాడు. లోక సంరక్షకుడిగా తన బాధ్యతని నెరవేర్చడానికి శేషపాన్పు మీద నిద్రిస్తూ నిరంతరం ధ్యానంలో ఉంటాడు. ఇక శివుడు సృష్టి వినాశనాన్ని నెరవేర్చేటువంటి బాధ్యతను తీసుకుంటాడు. లయకారకుడిగా తన బాధ్యతను నెరవేర్చడానికి తాండవ నృత్యాన్ని చేస్తూ నిరంతరం ధ్యానంలో ఉంటాడు. నిజానికి విష్ణువు లోతుగా ధ్యానంలో మునిగి ఉన్నప్పుడు ఆయన తీసుకునేటువంటి శ్వాస నుండి కొన్ని బిలియన్ల ట్రిలియన్ల అసంఖ్యాకమైనటువంటి కాస్మిక్ డస్ట్ కోన్స్ అనేవి బయటకు వస్తాయి. ఈ డస్ట్ చివరికి బబుల్స్ రూపంలో వేలాది విశ్వాల్ని ఏర్పరుస్తుంది అని నమ్ముతారు. ఇలా ఏర్పడిందే బబుల్ యూనివర్స్. అయితే విష్ణువు తాను ఊపిరి వదిలినప్పుడు బయటకు వచ్చేటువంటి ఆ బబుల్స్ అన్నీ మళ్ళీ ఊపిరి పీల్చుకున్నప్పుడు లోపలికి వెళ్ళిపోతాయి. అలా కొన్ని యుగాలు దాటిన తరువాత ఏ విశ్వమైనా సరే కాలగర్భంలో కలిసిపోతుంది. కానీ ఈ డస్ట్ తనంతట తానుగా విశ్వాన్ని ఏర్పరచలేదు. ఇక్కడే బ్రహ్మ సృష్టి పాత్రను పోషిస్తాడు. ఆయన ఆ సెల్స్ అన్నిటినీ ఒకచోట చేర్చి విశ్వాన్ని రూపొందించడానికి అవసరమైనటువంటి శక్తులను అందిస్తాడు. అలా ఏర్పడినటువంటి విశ్వం అన్స్టేబుల్గా ఉంటుంది. తరువాత బ్రహ్మ నక్షత్రాల్ని సృష్టిస్తాడు. ఆ నక్షత్రాలు మేఘాల్లో కొన్ని కలిసి ఒక భారీ ద్రవ్యరాశిని ఏర్పరుస్తాయి. అవన్నీ కలిసి ఒక రకమైన గెలాక్సీల్ని రూపొందిస్తాయి. కేవలం ఒక విశ్వంలోనే లక్షలాది గెలాక్సీలు ఏర్పడతాయి. అయితే మిగిలిపోయిన ఆ డస్ట్ నుండి మరొక బ్రహ్మ కొత్త విశ్వాన్ని సృష్టిస్తాడు. ఇక్కడ బ్రహ్మ తనను తాను అనేక బ్రహ్మలుగా విభజించుకోవాలి. వారు ఒక్కొక్కరు ఒక్కో విశ్వాన్ని వేర్వేరు శక్తులతో సృష్టించి వాటిని భిన్నంగా ఆకృతి చేస్తారు. ఇలా వేరువేరు బ్రహ్మల చేత క్రియేట్ చేయబడినటువంటి మల్టిపుల్ యూనివర్స్ ఒకదానికొకటి భిన్నంగా ఉన్నాయని ఇక్కడ మనం చెప్పుకోవాలి. అయితే ఈ విశ్వాలన్నీ కూడా వాటి మీద జీవం దాదాపుగా కోల్పోయిన తరువాత కనుమరుగైపోతాయి. ఈ ప్రక్రియను శివుడు నెరవేరుస్తాడు. ఫైనల్గా చెప్పాలంటే విష్ణువు కాస్మిక్ మెటీరియల్ని వదిలితే ఆ కాస్మిక్ మెటీరియల్ నుండి ఇన్ఫైనైట్ యూనివర్సెస్ పుట్టుకొస్తాయని, అవన్నీ ఒకదానికొకటి ప్యారలల్గా ఉంటాయని హిందూ సిద్ధాంతాలు చెప్తూ ఉంటాయి. ఫైనల్గా ఈ కాన్సెప్ట్ నుండి కాలం అనేది సరళ రేఖ కాదు, బదులుగా ఎన్నో విశ్వాలు సృష్టించబడుతున్నాయని అర్థమవుతుంది. అలా క్రియేట్ చేయబడిన విశ్వాలన్నీ ఉనికిలోనే ఉంటాయి. కాలం తీరిన తరువాత అవి కనుమరుగైపోతాయి. ఇదో కాస్మిక్ సైకిల్గా చెప్పుకోవచ్చు. మరో విధంగా చెప్పాలి అంటే ఈ మల్టిపుల్ యూనివర్స్ అనేది హిందూ పురాణాల్లో ఉన్నటువంటి పునర్జన్మ అనే కాన్సెప్ట్ను కూడా బలపరుస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ Multiverse కాన్సెప్ట్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇన్ఫో గీక్స్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. జై హింద్.